దేవుని స్తోత్రాలు కూడి వచ్చిన సంఘ బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి దేవుడి విధంగా నాకు ఈ సమయాన్ని ఇచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉన్నాను. నాకు ఇవ్వబడిన మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో నుందువు. ఇటు భాగ్యం ఆ దొంగకు వచ్చిందండి. పరదైసు అంటే ఏంటండి? పరదైసు ఇక్కడ మనిషి రూపంలో కదా. మనం మృతులైపోయిన తర్వాత నీతిమంతుల ఆత్మలు నీతిమంతుల ఆత్మలు కలుసుకునే ప్రదేశం ఏది ఉందండి? పరదైసు అని దాన్ని అంటారనమాట. ఇక్కడ ఈ లోకంలో తనువు చాలించిన తర్వాత నీతిమంతులుగా తనువు చాలించామనుకోండి, పరదైసులో అక్కడ దేవునితో పాటు మనం పాలు పంపులు పొందుకుంటాం అనమాట. అట్టి భాగ్యాన్ని పొందుకున్న వాళ్ళు ఎవరండి? ఒక దొంగ. అటువంటి దొంగకి ఈ అదృష్టం కలిసింది. ఆ దొంగ ఎప్పుడైనా అతను బాప్తీసం తీసుకున్నాడు? ఆ దొంగ బాప్తీసం తీసుకోలేదు, రక్షణ లేదు, దేవుడు అంటే అంత క్రితం తెలియదు అతనికి. కానీ దేవుని అతను నిజమైన రక్షకుడు రక్షకుడిగా అంగీకరించాడు. అతను దేవుణ్ణి నిజమైన రక్షకుడిగా అంగీకరించడానికి కారణాలు కొన్ని ఉన్నాయి అక్కడ. ఇప్పుడు అక్కడ వాళ్ళు సిలువ వేశారు కదా, యేసు ప్రభు గారిని సిలువ వేశారు కదా. సిలువ వేసిన వాళ్ళు అనుకున్నారు ఇతను దేవుని అని చెప్పి చెప్పుకున్నారు, కానీ ఇతన్ని మేము దొంగలతో పాటు సిలువ వేయించాము, దొంగలతో సమానంగా సిలువ వేసాము ఇతన్ని అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. కానీ దేవుని ప్రణాళిక ఏంటంటే యెషయా గ్రంథం యాభై మూడు అధ్యాయం ఇందాక చదువుకున్నది ఒకసారి యెషయా యాభై మూడు పన్నెండు వచ్చిన ఒక్కసారి చూద్దామమ్మా. యెషయా యాభై మూడు పన్నెండు కింద రెండు లైన్లు చదవండి సరిపోతుంది.
అతిక్రమం చేయవారు
అతిక్రమం చేయవారిలో
వాడు
ఎంచబడిన వాడాయను.
అనేకులు పాపము భరించు తిరుగుబాటు చేసిన వారిని గురించి విజ్ఞాపనం చేసి.
ఓకే ఓకే అమ్మా, చాలా thanks. అతిక్రమములు చేయడం చేసిన వారిలో ఎంచబడిన వాళ్ళు అయ్యారు ఎవరండి? యేసు ప్రభు గారు. ఇది ఏంటంటే యెషయా గ్రంథం యాభై మూడు అధ్యాయం తండ్రి అయిన దేవుడి కోసం చెప్పబడింది. అతిక్రమములు చేయబడిన వారిలో ఎంచబడిన వారు ఆయన అంటే ఎప్పుడో యేసు ప్రభు గారు పుట్టడానికి ఎంతో కాలం ఉంది. యేసు ప్రభు గారు ఇలాగా సిలువ వేయబడతారు, ఎవరితో? దొంగలతో సిలువ వేయబడతారని చెప్పేసి ఎప్పుడో ప్రణాళిక అనేది ఉంది. వీళ్ళు ఏమనుకున్నారంటే ఇతన్ని అవమానపరచాలనే ఉద్దేశంతో మేము ఇతన్ని దొంగలతో సిలువ వేస్తున్నాం, అతను విలువ తగ్గించేస్తున్నాం అని చెప్పేసి వీళ్ళు ఎంతో సంతోషపడ్డారు. కానీ ప్రణాళిక ప్రణాళిక అనేది దేవుని ప్రణాళిక ఎక్కువ ఏడు సంవత్సరాల క్రితం క్రీస్తు ప్రభు గారు పుట్టడానికి ముందే సిద్ధం చేయబడింది అనమాట. దేవుని అంచనాను ఊహించడం ఎవరి వల్ల కాదు. ఇదే విషయాన్ని మార్కు మార్కు సువార్త పదిహేను అధ్యాయం ఒక్కసారి చూసుకున్నాం. ఈ రెండు రిఫరెన్సెస్ ఎక్కువ చూపించను. మార్కు సువార్త పదిహేను అధ్యాయం ఇరవై ఏడు వచనం ఒక్కసారి చూసుకుందామమ్మా.
మరియు కుడివైపున ఒకనిని
మరియు కుడి వైపున ఒకరిని, ఎడమ వైపున ఒకరిని,
ఎడమ వైపున ఒకనిని ఇద్దరు బందిపోటు దొంగలను ఆయనతో కూడా సిలువ వేసిరి.
ఇద్దరు బందిపోటు దొంగలను చాలా మా ఆయనతో కూడా సిలువ వేశారు. కింద ఒకసారి కిందకి వెళ్ళిపోయి ఒకటో వచ్చినానికి కింద ఒకటి ఉంటుంది, కొన్ని ప్రాచీన ప్రతులు అని ఉంటుంది చూడండి అమ్మా, కింద బాగా కింద ఉంటుంది కొన్ని.
అక్రమ ఆయన అప్పుడు ఆయన అక్రమకారులలో నొకడుగా ఎంచబడినని చెప్పుచు లేఖనము నెరవేరినది.
అప్పుడు ఆయన అక్రమకారులలో ఒక్కడుగా. ఓకే, thanks అమ్మా. చూసారమ్మా, వాళ్ళు అనుకున్నారు, ఏమనుకున్నారు, మేము దొంగలతో పాటు సిలువేశాం కదండి, ఒక దొంగగా చేస్తామని చెప్పేసి అనుకున్నారు. కానీ ప్రణాళిక అది కాదు. ఎందుకంటే దేవుడు యేసు ప్రభు గారు పుట్టడానికి ముందు ఆయన ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా చనిపోవాలి అని ముందే ప్రణాళిక సిద్ధం చేయబడింది. ఆ ప్రణాళిక ప్రకారం ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు దొంగలు మార్పు అనేది రావడానికి కారణం ఏంటండి? ఇప్పుడు ఆయన ఇంతకంటే యేసు ప్రభు గారిని చూడలేదు, యేసు ప్రభు గారితో మాట్లాడలేదు, యేసు ప్రభు గారితో కలిసి నడవలేదు. కానీ మార్పు అనేది వచ్చింది. ఏ విధంగా వచ్చింది? ఎక్కడ మార్పు వచ్చింది? శిలువ మీద మార్పు వచ్చింది అనమాట. ఆయనతో ఉన్నప్పుడు మార్పు వచ్చింది. ఈ దొంగల పేర్లు చూసుకున్నాం అనుకోండి, ఒకళ్ళేమో దిస్మస్, ఇంకొకళ్ళేమో గెస్టస్ అని చెప్పేసి ఈ దొంగల పేర్లు ఉంటాయి అనమాట. దిస్మస్, గెస్టస్, వీళ్ళిద్దరు పేర్లు అవి ఉంటాయి ఉంటాయి అనమాట. ఇప్పుడు వాళ్ళ పేర్లు మనకి అంత ఇంపార్టెంట్ కాదు, కానీ దీనికోసం చూసుకుంటే ఏంటంటే వాళ్ళు ఏ విధంగా మార్పు వచ్చింది, ఎట్లా మార్పు చెందారని చెప్పేసి మనం చూసుకుంటే ఏంటంటే ఇప్పుడు ఆయన విజ్ఞాపన అనేది చూసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ఆయన మార్పు చెందడానికి ఒకటి ఒకటి సాక్ష్యం అనేది చెప్పుకోవచ్చు. సాక్ష్యం అనేది ఎట్లా ఉంది? అక్కడ శిలువ మీద ఉన్నాడు. సాక్ష్యం అనేది ఎవరిచ్చారు? ఇప్పుడు సాక్ష్యం అనేది ఇప్పుడు రాజులు ఉన్నారు. అక్కడ శిలువ మీద యేసు ప్రభు గారు వేలాడుతున్నప్పుడు వీళ్ళు ఏమన్నారు కొంతమంది, నువ్వు దేవుడికి వాడు కదా, నిన్ను నువ్వు రక్షించుకో, ఎంతో మందిని రక్షించావు కదా, నిన్ను నువ్వు కాపాడుకో, ఎంతో మంది బాధల్ని నువ్వు తీసివేసావు కదా, నీ బాధలు నువ్వు తీసివేసుకో అని చెప్పేసి ఎవరు అంటున్నారు? యేసు ప్రభు గారిని శత్రువు విరోధిగా ఎవరైతే అనుకుంటున్నారో ముందున్నారు కదా వాళ్ళందరూ ఈ విధంగా హేళన చేస్తున్నప్పుడు ఈ దొంగ ఏం చేశాడు? కుడివైపున ఉన్న దొంగ ఫస్ట్ది, నువ్వు ఎంతో మందిని స్వస్థపరిచావు, ఎంతో మందిని బాగు చేసావు, ఎంతో మంది బాధల నుంచి విముక్తుని చేశావు, అది పట్టుకున్నాడు అతను. ఏంటి ఇంతమందిని, ఓకే ఈయన ఇంతమందిని స్వస్థపరిచాడు, ఇంతమందిని బాగుపరిచాడు అంటే నిజంగా ఈయన నిజమైన దేవుని కుమారుడే అని చెప్పేసి అతనికి అక్కడ నమ్మకం అనేది కలిగింది. నెక్స్ట్ చూసుకున్నాం అనుకోండి, సువార్త, శిలువ మీద సువార్త జరిగింది. ఎటువంటి సువార్త తెలుసా? ఎవరి ద్వారా జరిగిందో తెలుసా? పిలాతు ఒక పెద్ద అధికారి ఉన్నాడు కదా పిలాతు, ఆయన ద్వారా సువార్త జరిగింది అక్కడ. ఏంటి? ఆయన సిలువేశారు. సిలువేసిన తర్వాత ఆయన పైన ఒక ట్యాగ్ పెట్టారు, ఏంటండి? ఐఎన్ఆర్ఐ అంటే నజరేయుడైన యేసు యూదుల రాజు అని చెప్పేసి ఎవరు పెట్టారండి ఆయనకి ట్యాగ్? పిలాతు. పిలాతు ఎంతో గొప్ప అధికారి ఉన్న అతను నజరేయుడైన యేసు యూదుల రాజు అని చెప్పేసి ఒక సువార్తని చెప్పాడు. ఆయన ఒక్క వర్డ్లో చెప్పేశాడు ఆయన యేసు ప్రభు గారి కోసం. అధికారి అక్కడ ఉన్న అధికారులు అన్నారు, ఎందుకయ్యా నువ్వు ఆ విధంగా పెడుతున్నావు, నేను ఏంటి యూదుల రాజు నేను చెప్పుకుని తిరుగుతున్నా ఒక వ్యక్తి అని చెప్పేసి పెట్టండి అని చెప్పేసి అంటే కాదు, నజరేయుడైన యేసు యూదుల రాజు అని చెప్పేసి ఆయనకి పెట్టారు. అది ఒకటి మార్పు రప్పించింది అతను. ఇంత గొప్ప అధికారి.
ఆయన్ని యూదుల రాజుగా గుర్తించాడు, నజరేయుడైన యేసుగా గుర్తించాడు అని చెప్పేసి అతని మనసులో అది ఒకటి వచ్చింది. నెక్స్ట్ మూడవ మూడవ దానికి వచ్చేసరికి సహవాసం. సహవాసం ఆయన ఉన్న ప్లేస్ ఎటువంటిదండి? ఆ ఎన్నో బాధలు పడుతున్నాడు, ఆ శిలువ మీద ఎంతో శ్రమను అనుభవిస్తున్నాడు. శ్రమ అనుభవిస్తూ ముందున్న వాళ్ళందరూ హేళన చేస్తున్నారు. అంత హేళనలో కూడా ఆయన ఏం చేస్తున్నాడు? తండ్రి అయిన దేవుడు ఎవరైతే చిత్రం చిత్రాలు చేస్తున్నారో, ఎవరైతే దోషాలు ఆడుతున్నారో వారి కోసం తండ్రి గారికి విజ్ఞాపన చేస్తున్నారు. అయ్యా వీళ్ళని క్షమించు, పక్కనున్న దొంగ కోసం నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని చెప్పేసి. అంత ఎంత గొప్ప వ్యక్తి అండి ఆయన నిజంగా. ఇవన్నీ చూసేసరికి తండ్రిగా తండ్రికి మొరపెడుతున్నాడు. ఇవన్నీ చూసేసరికి అతనిలో మార్పు అనేది వచ్చింది. ఓకే, ఈయన నిజమైన దేవుడు, సో ఇతనికి నేను విశ్వాసంతో మొరపెట్టుకుంటే ఈయన వల్ల నాకు ఉపయోగం ఉంటుందని చెప్పేసి కనువిప్పు కలిగింది అతనికి. వచ్చిన తర్వాత అతను ఏం చేశాడు? పక్కన ఉన్న వాడు, ఒరే దుర్మార్గుడా, ఒరే మూర్ఖుడా, నీవు నేను చేసిన తప్పులకి, నువ్వు నేను చేసిన పొరపాట్లకి నేను మనం బాధపడుతున్నాం, అది కరెక్టే. కానీ ఆయన ఏ పాపం చేయకుండా, ఏ తప్పు లేకుండా శిలువ మీద శ్రమలు అనుభవిస్తున్నారు. సో ఆయన గొప్పవాడు అని చెప్పేసి అతనిలో మార్పు అక్కడ మొదలైంది. ఇప్పుడు ఎంతమంది ఉన్నారండి శిలువ మీద? ముగ్గురు ఉన్నారు. అక్కడ ఏంటంటే ఒకడు పాపంలో చనిపోయాడు. ఎవరు? ఎడమ వైపు ఉన్న దొంగ అయితే పాపంలో చనిపోయాడు. రెండవ వ్యక్తి పాపానికి చనిపోయాడు. మూడవ వ్యక్తి పాపం లేకుండా, పాపం అంటే తెలియకుండా చనిపోయాడు. ఆ ఎవరండి పాపం లేకుండా, పాపం తెలియకుండా చనిపోయిన వారు? మన యేసు ప్రభు గారు. మన యేసు ప్రభు గారు పాపంలో ఉన్న వ్యక్తి. ఇప్పుడు శిలువ మీద ముగ్గురు ఉన్నారు, మధ్యలో యేసు ప్రభు ఉన్నారు, ఈ పక్కనే ఈ పక్కన ఇద్దరు దొంగలు ఉన్నారు. ఇప్పుడు కుడి పక్కనే ఉన్న దొంగకి యేసు ప్రభు గారికి ఎంత దూరం ఉందో ఇతనికి యేసు ప్రభు గారికి అంతే దూరం ఉంది. కానీ మార్పు అనేది ఇద్దరిలో రాలేదు. డిస్టెన్స్ ఒకటే, దూరం ఒకటే ఉంది, కానీ మార్పు ఒకరిలోనే వచ్చింది. ఆ మార్పు కుడివైపు దొంగలో వచ్చింది. ఇప్పుడు కుడివైపు దొంగ మంచోడా, ఎడమవైపు దొంగ మంచోడండి? ఎందుకు మార్పు వచ్చింది? తప్పుగా మాత్రం అనుకోవద్దు. మనం మంచోడమా, కుడివైపు దొంగ మంచోడా? కుడివైపు దొంగ మంచోడు. మనం ఎలాగున్నాం? ఎడమ వైపు దొంగలాగుంటే కనుక మనల్ని మనం పరిశీలించుకోవాలి కంపల్సరీ. ఎందుకంటే ప్రతి సంవత్సరం వస్తున్నాము, గుడ్ ఫ్రైడే రోజు మెసేజ్ చెప్పుకుంటున్నాం. అది కాదు, దేవుడు ఒకసారే కదా చనిపోయింది. మనం మార్చుకోవాలి, నేర్చుకోవాలి, కుడివైపు దొంగలా మారాలి. కుడివైపు దొంగలా మారితే మాత్రం దేవుడు కంపల్సరీ నేను నన్ను క్షమిస్తాడు. ఇప్పుడు ఆయన ఉన్నాడు, కుడివైపు దొంగ ఉన్నాడు, ఆయన శిలువ మీద ఉన్నాడు. విశ్వాసం విశ్వాసం ఏ విధంగా చూపించాడంటే కుడివైపు దొంగ ఉన్నాడు. ఒకవేళ టైం అయితే కనుక ఎవరో చేయలేకుండా సరిపోద్ది. కుడివైపు దొంగ ఉన్నాడు, అతను ఏం చేశాడు? ఇప్పుడు అతను బతకాలంటే ఎవరిని మామూలుగా ఎవరిని బతిమాలుకోవాలి? అతను అక్కడ ఉన్న అధికారిని బతిమాలుకోవాలి. అయ్యా నేను రక్షించండి, లేకపోతే సైన్యాధికారిని బతిమాలుకోవాలి అతను. కానీ ఇతను ఏం చేస్తాడు? ఇప్పుడు ఒక ఐసీయూలో పేషెంట్ ఉన్నారండి, అంటే ఐసీయూ వార్డులో, ఎమర్జెన్సీ వార్డులో పేషెంట్ ఉన్నారు. ఆ పేషెంట్ కి ఏదైనా ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం తగ్గాలంటే అతను ఎవరితో చెప్పాలి? డాక్టర్తో చెప్పాలి, లేకపోతే సిస్టర్తో చెప్పాలి. అంతేకాని ఈ పేషెంట్ వేరే పేషెంట్ తో చెప్పుకున్నారనుకో ఉపయోగం ఉంటుందా? ఉండదు.
కానీ ఇక్కడ ఏం చేస్తున్నాడు? శిలువ మీద ఉన్న యేసు ప్రభు గారికి, అరే నాతో పాటు శిలువ మీద ఇతను ఉన్నాడు కదా, ఇతనికి చెప్తే ఉపయోగం ఏముంటుందని చెప్పేసి అనుకున్నాడా? అనుకోలేదు. కానీ అతను యేసు ప్రభు గారిని నిజమైన రక్షణగా అంగీకరించాడు. అంగీకరించాడు కాబట్టి నేడు నేను నాతో కూడా పరదేశంలో ఉందని చెప్పేసి గొప్ప సర్టిఫికేట్, బాప్తిసం లేదు, రక్షణ లేదు, దేవునితో సహవాసం లేకపోయినా కానీ ఆ క్షణంలో నీవు నాతో కూడా మొదటి వ్యక్తి, నా ఆయనతో పాటు పరదేశంలోకి వెళ్ళిన వ్యక్తి, ఆ అటువంటి భాగ్యాన్ని ఎటువంటి సర్టిఫికేట్ లేకుండానే దేవుని దగ్గరికి వెళ్ళాడండి. ఎంత గొప్ప భాగ్యం అండి అది, ఎంత గొప్ప భాగ్యం నిజంగా. ఆ పాపంలో చనిపోతున్నాడు. ఆ పాపానికి ఈ వ్యక్తి ఏ విధంగా పాపానికి చనిపోయాడు? తాగుబోతున్నాడు. తాగుబోతు ఏం చేస్తాడు? చనిపోవాలి. ఏ విధంగా చనిపోవాలి? పాపానికి చనిపోవాలంటే ఇతను ఏ విధంగా చనిపోయాడు? తాగుబోతు వ్యక్తి ఉన్నాడు. అతను ఏంటంటే తాగుడు కోసం తన శరీరాన్ని చంపేసుకోవాలి. దొంగతనం చేసేవాడు దొంగతనం కోసం, జాగ్రత్త చేసేవాడు జాగ్రత్త కోసం ఈ శరీరంలోని ఆశలన్నింటినీ చంపేసుకోవాలి. చంపేసుకుంటేనే ఆ కుడివైపు స్థానం అతనికి దొరుకుతుంది, అట్టి భాగ్యం దొరుకుతుంది. మార్గమమ్మ మనం కంపల్సరీ మారాలి, మారాలి. ఎందుకంటే ఎప్పుడు ఇట్లా ఉంటాం, ఎప్పుడు ఇలా ఉంటాం అంటే కాదమ్మా. కంపల్సరీ కనీసం దొంగకున్న ప్లేసులు మనం ఆక్రమించుకున్నాం. ఎందుకంటే ఆనాడు దొంగ దొంగ యేసు ప్రభు గారితో జీవించలేదు. కానీ మనం యేసు ప్రభు గారి కోసం ఎంతో తెలుసుకున్నాము, విశ్వాసం ఉంచాడు. విశ్వాసం ద్వారా మీరైనా కానీ మనమైనా కానీ విశ్వాసం ఉంచితే కంపల్సరీ జరుగుతుంది. ఈ దొంగ విశ్వాసం ఉంచాడు యేసు ప్రభు గారి మీద. ఏ మీద నేను నేను రిక్వెస్ట్ చేసుకుంటే నా బాధ తీరిపోతుంది అని చెప్పేసి విశ్వాసం ఉంచాడు. ఆ విధంగా విశ్వాసం ఉంచి ఎన్నో స్వస్థత పొందుకున్న స్త్రీలు ఉన్నారు. ఎంతో కాలం నుంచి బాధపడుతున్నారు. ఒక ప్రవక్త, ఒక అధిపతి ఏం చేశాడు? అయ్యా నువ్వు రావద్దు, జస్ట్ నువ్వు ఒక మాట మాత్రం సెలవిస్తే ఏమవుతుంది అని చెప్పేసి అన్నాడు. వ్యాధిని ఏమవుతుంది? ఏం చేశాడు ఇతను? యేసు ప్రభు గారి మీద ఏం చేశాడు? విశ్వాసం ఉంచాడు. విశ్వాసం, అట్టి విశ్వాసం ఎటువంటి బాధలైనా ఎటువంటి ఇబ్బందులైనా కానీ కంపల్సరీ తొలగిస్తుంది. అయ్యా నాకేమి లేదు, నాకు నాకంటే ఏమి లేదు అని చెప్పేసి నువ్వు బాధపడుతున్నావా? నాకంటే ఈ బాధలు ఉన్నాయని చెప్పేసి బాధపడుతున్నావు. విశ్వాసం ఉంచు, ఏమి లేకపోయినా కానీ ఒకప్పుడు నాకంటూ ఏమీ లేదు, ఇప్పుడు నా శత్రువులు అరే నీ దగ్గర అది ఉంది, నీ దగ్గర ఇది ఉంది అని చెప్పేసి వాళ్ళు నన్ను పొగుడుతున్నారు. నిజంగా దేవుడు నా స్థితిలో నిలబెట్టాడు. నా శత్రువుల ద్వారా నాకున్న వస్తువులు కానీ నాకున్న ఖ్యాతి కానీ నా శత్రువుల ద్వారా దేవుడిని స్తుతిస్తున్నారు వాళ్ళు. నేను అనుకోవద్దు, శత్రువుల్లో గొప్పగా నిలబెడతాడు దేవుడు. నీ శత్రువులు ఎంతమంది ఉన్నా కానీ నేను గొప్ప వ్యక్తిగా నిలబెడతాడు నీ దేవుడు కంపల్సరీ. అతి భాగ్యాన్ని మనమందరం కోరుకో కలిగి ఉండాలని చెప్పేసి నా ఆకాంక్ష. ఈ సమయాన్ని ఇచ్చిన పాస్టర్ గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను.